హాయ్ అండి, నమస్తే, welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో ఒక సరికొత్త రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చా అండి. మన అమ్మమ్మల నాటి కాలం రెసిపీ అండి. ఇది చాలా ఈజీ అయినటువంటి వంటకం అండి. చేసుకోవడం అయితే చాలా సింపుల్ అండి. అండ్ ఇక్కడ షుగర్తో కాకుండా బెల్లంతో అయితే చేసుకుంటున్నామండి. చాలా రుచిగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదండి. చేసుకోవడం కూడా చాలా చాలా సింపుల్ అండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు అయితే మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియోస్ నలుగురికి అయితే చేరువవుతాయి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ని అయితే తీసుకోవాలి. అందులోకి ఒక కప్పు దాకా గోధుమ పిండిని అయితే తీసుకోండి. ఈ ప్లేస్లో మీరు మైదా పిండిని కూడా వాడొచ్చండి. మైదా తినకూడదు అనుకునే వాళ్ళైతే గోధుమ పిండిని అయితే యూజ్ చేయండి. ఇలా ఒక కప్పు దాకా గోధుమ పిండిని వేసుకున్న తర్వాత స్వీట్ని బ్యాలెన్స్ చేయడం కోసం అయితే ఒక చిటికెడంతా ఉప్పునైతే వేసుకోవాలి. ఇలా సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత చక్కగా అంతా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఒక 2-3 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి లేదా నూనెనైనా యూజ్ చేయొచ్చు. మీకు ఏవి అవైలబుల్గా ఉంటే అదైతే యూజ్ చేయండి. నూనె అయితే ఒక 2-3 టేబుల్ స్పూన్ దాకా యూజ్ చేయండి. ఇంకా నెయ్యి అయితే 1 టేబుల్ స్పూన్ దాకా యూజ్ చేసి వీడియోలో చేసిన విధంగా ముద్దలాగా ఫామ్ అయ్యేలాగా అయితే పిండిని అయితే కలుపుకోవాలి. ఒకవేళ ముద్ద కానట్లయితే నెయ్యి 1 టేబుల్ స్పూన్ ఎక్కువ అయితే పడుతుంది. ఇంకా ఇలా మంచిగా పిండిని మొత్తం కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ చూసుకుంటూ నీళ్లు వేసుకుంటూ మన చపాతీ ముద్ద ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగా అయితే కలుపుకోవాలి. ఇలా మనమంతా కూడా పిండి ముద్దనైతే రెడీ చేసుకొని ఇక గిన్నెలో వేసి పిండి ఆరిపోయినట్లుగా అయితే మూత పెట్టేసి అయితే కవర్ చేసి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మనం ఒక ప్యాన్ అయితే తీసుకోవాలి. అందులోకి మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో అయితే బెల్లం తురుమును అయితే తీసుకోవాలి. క్వాంటిటీ కొద్దిగా తక్కువ అయినా పర్లేదండి. ఒక కప్పుకి వచ్చేసి హాఫ్ కప్ తీసుకున్నా కూడా చక్కగా అయితే బెల్లం పొడి సరిపోతుంది. ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి బెల్లాన్ని అయితే బౌల్లో వేసేసి ఎంత బెల్లం తీసుకున్నామో అంతే నీళ్ళను కూడా తీసుకొని బెల్లం అంతా కూడా పూర్తిగా కరిగిపోయేదాకా అయితే కరిగించుకోవాలి. ఇలా పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఫిల్టర్ అయితే చేసుకోండి. బెల్లంలో ఏదైనా నలకలు ఉన్నట్లయితే పక్కకు అయితే వచ్చేస్తాయండి. ఇక్కడ నేను తీసుకున్న బెల్లం అయితే మంచి క్వాలిటీ గల బెల్లం తీసుకున్నాను కాబట్టి నాకు ఎటువంటి నలకలు కూడా లేవండి. అందుకని నేను ఫిల్టర్ అయితే చేయలేదు. మీకు ఒకవేళ ఏవైనా నలకలు ఇసుక రాళ్ళు అట్లా ఉన్నట్లయితే ఫిల్టర్ కంపల్సరీ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల తర్వాత ఇలాచీ పౌడర్ కానీ ఇలాచీని కానీ దంచి వేసుకోవాలి. వీడియోలు చూస్తున్న విధంగా ఒక 5 నిమిషాలు ఇది బాగా మరిగిన తర్వాత ఇది జిడ్డుగా అయితే రావాలండి. ఎటువంటి పాకం కూడా అవసరం లేదండి. మనకు చేత్తో పట్టుకొని చూసినట్లయితే జిగురు అనిపించాలి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కనైతే ఉంచుకోవాలి. ఇప్పుడు మరొక బౌల్ని అయితే తీసుకోవాలి. ఒక 2-3 టేబుల్ స్పూన్ల దాకా మైదా లేదా గోధుమ పిండిని అయితే తీసుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ లేదా నెయ్యిని అయితే తీసుకొని వీడియోలో చూస్తున్న విధంగా మంచిగా రెండు బాగా మిక్స్ అయ్యేలాగైతే మిక్స్ చేసుకోవాలి. చూడండి, కొద్దిగా ఇంకా 1 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసి అయితే మళ్ళీ మిక్స్ చేస్తున్నాను.
ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే కన్సిస్టెన్సీ ఉంటుందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి ముందుగా మనం తడిపి పెట్టుకున్న పిండిని అయితే తీసుకోవాలి. ఈ పిండిని మళ్ళొక్కసారి అంతా కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలండి. ఇలా మనం అంతా ఫ్లోర్ పైన కొద్దిగా ఆయిల్ లేదా చేతికి కొద్దిగా పొడి పిండిని చల్లుకొని మనం ఒకసారి మళ్ళీ ఒకసారి పిండిని చక్కగా కలిసేలాగా అయితే కలుపుకొని చిన్న చిన్న బౌల్స్ లాగా అయితే తీసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీ పిండికి వచ్చేసి ఇలా చిన్న చిన్న బౌల్స్ని అయితే తీసి పక్కన ఉంచుకోవాలి. ఇలా తీసుకున్న చిన్న చిన్న బౌల్స్ని వచ్చేసి ఇలా వీడియోలో చేసిన విధంగా చపాతీ లాగా అయితే చపాతీని అయితే చేసుకోవాలి. అన్ని 5 చపాతీలను కూడా మీకు వీలైనంత పల్చగా అయితే చేసుకొని పక్కనైతే ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క చపాతీని అయితే ఫ్లోర్ పైన పరిచేసి ఇలా వీడియోలో చేస్తున్న విధంగా మనం ముందుగా కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని అయితే ఒక్కదానిపైన ఒకటి వేసి మళ్ళీ ఒక చపాతీ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అయితే అప్లై చేసి మొత్తం చపాతీ మొత్తం అప్లై చేసిన తర్వాత దీనిపైన ఇంకొక చపాతీని అయితే వేసుకోవాలి.
ఇదే విధంగా అన్ని చపాతీలు కూడా ఒకదానిపైన ఒకటి ఒకటేసిన తర్వాత మిశ్రమం అప్లై చేసి ఒకదానిపైన ఒకటి వేసి అయితే ఇదే విధంగా రౌండ్గా అయితే చుట్టుకుంటూ అయితే రావాలండి. 5 చపాతీలు వేసిన తర్వాత ఒక మధ్య ఒక సైడ్ నుంచి ఇలా ఫోల్డ్ చేస్తూ ఈ విధంగా అయితే చుట్టేసుకోవాలి. ఇంకేమైనా మిశ్రమం మిగిలింటే ఈ విధంగా పూసుకొని మొత్తం అంతా కూడా ఇలా వీడియోలో చూస్తున్న విధంగా అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎడ్జెస్లను అయితే కట్ చేసుకోవాలండి. అటు ఇటు ఒక కత్తితో అయితే మొత్తం అన్ని చిన్న చిన్న ముక్కల్లాగా అయితే రౌండ్ షేప్గా అయితే వీడియోలో చేస్తున్న విధంగా కట్ చేసి ఇలా జస్ట్ ప్రెస్ చేయాలండి. ఎక్కువ అయితే ప్రెస్ చేయకూడదు. ఇలా ప్రెస్ చేసిన తర్వాత ఒక్కొక్క దాన్ని అయితే తీసుకొని చపాతీలు తిక్కే కర్రతో అయితే జస్ట్ నార్మల్గా వీడియోలు చేస్తున్న విధంగా అంత పలసగా కాదు, అంత మందంగా కాదు, మీడియంగా అయితే ఒత్తేసుకొని స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఇంకా వీటిని మంచి కలర్ వచ్చే వరకు అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్లో వేసి పైన నూనె ఇలా వీడియోలు చేసిన విధంగా గరిటెతో అన్నట్లయితే మనకు చక్కగా లోపల నుంచి అయితే పొంగుతూ అయితే ఈ పూరి అయితే చక్కగా అయితే ఈ పేనీలు అయితే చక్కగా కాలిపోతాయండి. లోపల నుంచి బయట దాకా కూడా మంచి కలర్ వచ్చే వరకు అయితే ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని అయితే అన్నిట్లను కూడా ఒక పళ్ళెంలో అయితే వేసుకున్నానండి. ఇన్ని పేనీలు అయితే అయ్యాయి మనకు. ఇప్పుడు ముందుగా అయితే మనం బెల్లం సిరప్ అయితే రెడీ చేసి పక్కన ఉంచుకున్నాం కదండి. ఒక్కొక్కటి కూడా ఈ బెల్లం సిరప్లో అయితే ముంచుకుంటూ మనం ఒక ప్లేట్లో లేదా ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకోవాలి. నార్మల్గా ఇవి బెల్లం పాకులో వేసిన తర్వాత ఒక స్టీల్ డబ్బాలో బాక్స్లో వేసినట్లయితే వారం రోజుల వరకు అయితే మనకు నిల్వ ఉంటాయండి. ఫ్రిడ్జ్లో అయితే 15 రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఈ సిరప్లో వేసిన తర్వాత ఈ పూరీలను అయితే తీసి పక్కనుంచుకోవాలి, లేకపోతే మెత్తగా అయిపోతాయండి. వీటిని జస్ట్ అలా ముంచేసి ఇలా తీసి అయితే సర్వ్ చేసుకోవచ్చండి. మనం లేదు 2-3 రోజులు నిల్వ ఉంచుకోవాలన్నా కూడా చక్కగా అయితే ఒక వారం రోజుల వరకు నిల్వ ఉంటాయండి ఒక బాక్స్లో స్టోర్ చేసుకున్నట్లయితే. చూడండి, ఇలా మనం అన్ని పూరీలను కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా అయితే ఒక్కొక్కటిగా అయితే బెల్లపు సిరప్లో అయితే ముంచేయాలండి. ముంచేసి చక్కగా ఒక నిమిషం పాటు అటు ఇటు అయితే తిప్పేసి ఆ పూరిని ఇప్పుడు మనం డైరెక్ట్గా బాక్స్లో లేదా ఒక ప్లేట్లో అయితే వేసుకోవాలి. చాలా ఈజీ అండి, చాలా రుచిగా ఉంటాయి. పిల్లలకు అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు మామూలుగా సేమ్యాలు, జీడిపప్పు వాటన్నిటికంటే కూడా ఇంకా అన్నీ వేయించి చేసేలోపు కొద్దిగా ప్రాసెస్ అవుతుందండి. ఇదైతే చాలా తొందరగా అయిపోతుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా కొత్తగా ఉంటుంది, రుచి అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. అప్పట్లో అయితే పాతకాలంలో అయితే వీటిని పూరీలాగా అయితే తిక్కేసి మామూలుగా పంచదారలో లేదా బెల్లపు సిరప్లో అయితే ముంచి ఒక డబ్బాల్లో అయితే స్టోర్ చేసుకునే వాళ్ళండి. ఇవి ఒక పళ్ళెంలో అయితే మామూలుగా చేసుకున్న తర్వాత ఒక పళ్ళెంలో ఒక గంట 2 గంటల సేపు ఆరనిచ్చామనుకోండి, ఇవి చక్కగా అయితే ఎండిపోతాయండి. లోపల చాలా జ్యూసీగా పైన ఆరిపోయిన వాటిలాగా ఉంటాయండి. డబ్బాలో స్టోర్ చేసుకున్న మనకు వారం రోజుల పాటు అయితే కంపల్సరిగా నిల్వ ఉంటాయండి. ఇంకా ఇప్పుడే డైరెక్ట్గా ముంచేసిన తర్వాత ఒక నిమిషం అలా వదిలేసి తిన్నట్లయితే ఇంకా చాలా రుచిగా ఉంటాయండి, మెత్తగా స్మూతీగా ఉంటాయండి. ఒక గంట సేపు ఆరనిచ్చామనుకోండి కొద్దిగా కరకరలాడుతూ గట్టిగా అయిపోతాయండి. అయినా చాలా రుచిగా ఉంటాయండి డబ్బాలో స్టోర్ చేసుకున్నట్లయితే. చూడండి, మనకైతే పేనీలు ఇన్ని అయితే రెడీ అయిపోయాయండి. చాలా రుచిగా, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే చాలా రుచిగా ఉంటాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో కూడా కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని కొత్త కొత్త రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
మన ఛానల్లో అయితే.
చాలా చాలా రకాలటువంటి రెసిపీస్ అయితే తయారు చేశానండి. అందరూ కూడా మహిళలు చూస్తున్నారు, కానీ చూసిన వాళ్ళైతే మీకు నచ్చినట్లయితేనే వీడియో ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలానే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే కంపల్సరీగా అయితే ట్రై చేయండి. చాలా సింపుల్ అండి, చపాతీ చేసినంత ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంకా వీడియోని అయితే చూసి మీరైతే ఈ ప్రాసెస్లో అయితే తయారు చేసుకోండి, చాలా ఇష్టంగా తింటారు. Thank you for watching.